రైతు దీక్ష. ఇస్తానన్న వడ్ల బోనస్ ఐదు వందల రూపాయలు ఇవ్వండి అని చెప్పడం కోసం ఈ రైతు దీక్ష. ఈ దీక్ష రైతుల కోసం పెట్టింది సునీతమ్మ గారు. ఇది నర్సాపూర్ రైతులకే కాదు, యావత్ తెలంగాణ రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని, వివక్షను ఎత్తి చూపడం కోసం brs పార్టీ పెట్టిన రైతు దీక్ష ఈ దీక్ష. ఇవాళ revanth reddy ఏమన్నా మాట్లాడితే తిట్లే ఉన్నాయి, అంతేనా? మన kcr ఏమో ఆ రోజుల్లో ఎన్నికల్లో హామీ ఇయ్యకపోయినా, ఓట్ల కోసం చెప్పకపోయినా రైతు బంధు పెట్టిండు మన kcr. ఎలక్షన్లలో చెప్పినామా మనం? మేనిఫెస్టోలో చెప్పలే నారాయణ సార్, ఎలక్షన్లో చెప్పలే మనం. కానీ ఎన్నికల్లో చెప్పకపోయినా రైతు కోసం ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చిండు మన kcr. ప్రతి రైతుకు ఐదు లక్షల రూపాయల ఉచిత బీమా ఇచ్చిండు మన kcr. చెరువులు బాగా చేసి మిషన్ కాకతీయలో చెరువులన్నీ బాగా చేసిండు మన kcr. రైతులకు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన ఉచిత కరెంట్ ఇచ్చిండు మన kcr. పండిన పంటను గింజ లేకుండా మద్దతు ధర కొన్నడు మన kcr. రైతుల కోసం నీటి తీరువా రద్దు చేసిండు మన kcr. భూ ఏది కూడా లేకుండా నిజంగా రైతుల కోసం kcr పనిచేసిండు. అందుకే అందరేమన్నారు, రైతు సీఎం, రైతుల సీఎం మా kcr అన్నారు అందరు ఆ రోజు. మహారాష్ట్రలో కానీ ఇతర రాష్ట్రాల్లో కూడా కరెంట్ అయితేనేమి, రైతు బంద్ అయితేనేమి, రైతు బీమాన్ అయితేనేమి, భూమి శిస్తు రద్దు చేయడం, మన నీటి తీరువా రెడ్డిని ఏమనాలి ఇప్పుడు? ఏమనాలే? బూతుల సీఎం revanth reddy అంతే కదా. రైతుల సీఎంగా kcr ప్రసిద్ధిని ఎక్కితే బూతుల సీఎంగా చరిత్రలు నిలబడిపోతున్నాడు revanth reddy. ఎందుకు బూతులు మాట్లాడుతున్నావు? చెప్పింది చేయలేదు కనుక. ఇవాళ మహారాష్ట్ర పోయిండు, ఆడపోయి చెప్తుండు ఆరు గ్యారంటీలు అమలు చేసినా అని చెప్తున్నాడు. అయినా ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అమలు చేసినా అని పోయి మహారాష్ట్రలో congress పార్టీకి ఓటేయమని చెప్తున్నాడు. ఏమయ్యా revanth reddy గారు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను, ఇచ్చిండావే? మరి అదే విధంగా రైతులకు పదిహేను వేలు రైతు భరోసా ఇస్తానడు, ఇచ్చిండా? రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, చేసిండా? మరి నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఏది కూడా చేయలే ఆయన. వృద్ధులకు నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు, ఇచ్చినాడే? ఏది ఇయ్యలే. ఈ రకంగా అందరినీ మోసం చేసి ఇవాళ పోయి మహారాష్ట్రలో కూడా మళ్ళీ అబద్ధాలు చెప్తున్నాడు revanth reddy గారు. నేను మీ అందరికీ తెలుసు, ఎలక్షన్లప్పుడు ఏమన్నాడు? డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. అన్నాడా లేదా?
మరి డిసెంబర్ తొమ్మిది నాడు అయిందా రుణమాఫీ? కాలే. మనమందరం అడిగినాం, పార్లమెంట్ ఎలక్షన్లు వస్తే నర్సాపూర్లో, మన కౌడిపల్లిలో, మన వెల్దుర్తిలో, కొల్చారంలో మనం మీటింగ్ పెట్టి టీవీలో పెట్టి చూపించినాం. డిసెంబర్ తొమ్మిదికి రుణమాఫీ చేస్తా అని ఈ revanth reddy మోసం చేసిండు మనమని చెప్తే అప్పుడు కొత్త నాటకానికి తెరలేపిండు. ఏంటిది కొత్త నాటకం? దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుడు సురు చేసిండు. మన ఏడుపాయల అమ్మవారి మీద ఒట్టు పెట్టిండు, మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టిండు, యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు పెట్టిండు, వేములవాడ రాజన్న మీద ఒట్టు పెట్టిండు, యాడికి పోతే ఆడ దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిండు. ఎందుకంటే ఆయనకు అర్థమైంది, ఆల్రెడీ బాండ్ పేపర్ మీద రాసిచ్చిన, మేం మాయ మాటలు చెప్పినాం, మోసం చేసినాం, జనం నమ్మటట్లేరని లాస్ట్కు దేవుణ్ణి కూడా వాడుకున్నాడు revanth reddy. ఈ దేశంలో దేవుణ్ణి మోసం చేసిన ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడంటే ఒకే ఒక్కడు ఆయన revanth reddy. దేవుడి మీద ప్రమాణం చేసి మాట తప్పినోడు revanth reddy. జనరల్గా మన దగ్గర తెలంగాణలో గ్యారంటీ అంటే ఒక నమ్మకం ఉంటుంది, బాండ్ పేపర్ అంటే ఒక నమ్మకం ఉంటుంది. కానీ revanth reddy వచ్చి వచ్చినాక ఆ బాండ్ పేపర్ ఇజ్జత పోయింది, గ్యారంటీ విలువ లేకుండా పోయింది. గ్యారంటీ అంటే మీకు తెలుసు, ఫ్యాన్ కొనుక్కుంటే వాడు చెప్తాడు ఈ ఫ్యాన్కు ఏడేండ్ల గ్యారంటీ అంటాడు. అంటాడా? బజాజో క్రాంప్టన్ ఫ్యాన్ లోడు ఏడేండ్ల గ్యారంటీ ఉంది అంటాడు. అదేంది మన గ్రైండర్ కొంటే ఐదేండ్ల గ్యారంటీ అంటాడు, కూలర్ కొంటే నాలుగేండ్ల గ్యారంటీ అంటాడు. అంటే మనకు నమ్మకం, అరే వీడు గ్యారంటీ ఇచ్చింది కదా, మధ్యలో ఖరాబ్ అయినా పక్కా వాడు అమలు చేస్తాడు అని గ్యారంటీ అంటే ఒక నమ్మకం. కానీ congress పార్టీ ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలని నమ్మించి ఓట్లు డబ్బలేసుకొని వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి గ్యారంటీ అనే పదానికి అర్థాన్నే మార్చింది congress పార్టీ. ఎవడన్నా గ్యారంటీ అంటే కూడా ఇప్పుడు నమ్మేటట్లేడు. ఇక revanth reddy గ్యారంటీ అని మోసం చేసిండు, వీడు ఫ్యాన్కు ఏడేండ్ల గ్యారంటీ ఇత్తడా ఇయ్యడా, వీడి గ్రైండర్కు ఐదేండ్ల గ్యారంటీ ఇత్తడా ఇయ్యడా అని గ్యారంటీ అంటే అనుమానం బయటట్టు చేసిండు revanth reddy. ఇక బాండ్ పేపర్, ఊర్లలో ఎవరైనా భూమికి భయాన్నిస్తే మనం ఏం చేస్తాం, ఇగో లక్ష రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నాం, మూడు నెలల మిగతా పైసలు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకుంటా అని బాండ్ పేపర్ మీద రాసుకుంటాం. ఎవరికైనా అప్పిస్తే బాండ్ పేపర్ మీద రాసుకుంటాం. ఎందుకు రాస్తాం? బాండ్ పేపర్ అంటే కులంలో కూర్చున్నా, పెద్ద మనుషుల దగ్గర కూర్చున్నా, పోలీస్ స్టేషన్కు పోయినా, కోర్టుకు పోయినా ఆ బాండ్ పేపర్ అంటే చెల్తది అనేది ఒక నమ్మకం కదా. అది ఆ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసింది ఇలా congress పార్టీ. ఎలక్షన్ల ముందు ఏం చేసిండ్రు? ఇంటింటికి వచ్చి బాండ్ పేపర్లు వంచిండ్రు. మేం గెలవంగానే వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని వంద రూపాయల బాండ్ పేపర్ మీద రాసి ఇవాళ అధికారంలోకి వచ్చింది congress ప్రభుత్వం. ఇలా వంద రోజుల్లో అమలు చేస్తామని మోసం చేసిన congress పార్టీ, బాండ్ పేపర్ మీద రాసిచ్చిన congress పార్టీ మీద ఇలా కేసు పెట్టాలి. కానీ ఎవరి మీద పెడుతున్నారు కేసులు?
సోషల్ మీడియాలో ఏమైనా నీ ఆరు గ్యారంటీలని ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెడుతుండ్రు తప్ప ఇవాళ మోసం చేసింది congress పార్టీ. దేవుని మీద ఒట్టు పెట్టి మోసం చేసింది revanth reddy. బాండ్ పేపర్ మీద రాసిచ్చి మోసం చేసింది congress పార్టీ. ఇవాళ వంద రోజులు పోయి మూడు వందల రోజులు వచ్చినాయి, అమలైనాదే. బాండ్ పేపర్ మీద ఇచ్చిన ఆరు గ్యారంటీలు పదమూడు హామీల్లో ఒక్కటి రెండు తప్ప అంత ఉత్తయే, ఏ ఒక్కటి కూడా అమలు కాలే. వృద్ధులకిచ్చే నాలుగు వేల పెన్షన్ రాలే, మహిళలకిచ్చే రెండు వేల ఐదు వందలు రాలే, రైతులకిచ్చే రైతు బంధు రాలే. ఏది కూడా అమలు కాని పరిస్థితి ఉన్నది. కానీ మనం ఆలోచించాలి, ఇవాళ ఈ కొద్దో గొప్ప ఆయనత సగమన్నా రుణమాఫీ అయిందంటే brs పార్టీ కొట్లాటనే అయిందనేటువంటి విషయాన్ని ఇవాళ మనం గుర్తు చేసుకోవాలి. మనం రోజు ఆయన ఎంబడబడ్డాం, బిడ్డ ఎప్పుడు చేస్తావు, నీ సంగతి ఏంది, నీ సంగతి ఏందంటే ఆయనతో సగమన్న అయింది. ఈంత కొట్లాడకపోతే ఇంకింత ఎగబెట్టాడు ఆయన. ఇడవద్దు ఆయనను, మనం ఎంబడబడాల్సిందే. ఇప్పుడు ఏమన్నా డిసెంబర్ తొమ్మిదికి అన్నారు, కాలే. పంద్రా ఆగస్టుకు రుణమాఫీ చేస్తా అని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిండు. అటున్న సూర్యుడు ఇటు పొడిచినా, భూమి ఆకాశం ఒకటైనా, ప్రపంచం తలకిందులైనా పంద్రా ఆగస్టుకు రుణమాఫీ చేస్తా అని దేవుని మీద ఒట్టు పెట్టే, అది కూడా మోసం చేసిండు కదా. నేను అనుకున్నా మొన్న నిన్న ఆయన బర్త్డేనట, యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దగ్గర పోయిండు. నేను అనుకున్నా దేవుని దగ్గర పోయిండు, తప్పైందని చెంపలేసుకుంటాడేమో, దేవుడా నీ మీద ఒట్టు పెట్టి నిన్ను మోసం చేసినా నన్ను క్షమించు అని ఏమన్నా గుంజీలు తీస్తాడేమో అని నేను అనుకున్నా. చేసినాడే. ఆ దేవుని దగ్గర పోయి మళ్ళీ మోసం చేస్తున్నాడు. అదేదో యాత్ర పెట్టిండు, మూసీ యాత్ర. ఏమంటాడు యాత్ర కాడ పోయి harish rao దా పాదయాత్ర చేద్దాం దా అంటాడు. అరే నువ్వు పంద్రా ఆగస్టులోగా రుణమాఫీ చేస్తే నేను రాజీనామాకు సిద్ధము అన్న, అన్ననా లేదా? అరే ఎమ్మెల్యే పదవికి రాజీనామా పెడతా, మళ్ళా ఎలక్షన్లో కూడా పోటీ చేయ revanth reddy, నువ్వు పంద్రా ఆగస్టుకు రుణమాఫీ చెయ్యని నేను సవాల్ వేసిన. సవాల్ తీసుకున్నాడు. పంద్రా ఆగస్టుకు అయిపోయింది రుణమాఫీ, harish rao చెయ్యి అన్నాడు. అయినా అదే మీకు ఎవరికన్నా రుణమాఫీ అయినా అదే? కానోలు జర చేయలావట్టురి, రుణమాఫీ కానోలు చేయలావట్టురిగా. మరి అయిపోయిందని revanth reddy అనబట్టే, అయిపోయిందని అనబట్టే revanth reddy పంద్రా ఆగస్టుకు కాలే, మళ్ళా కుంకో వాయిదా పెట్టిర్రు, దసరా పండుగకు చేస్తామన్నారు. అయినా అదే. ఇప్పుడు దసరా అయిపోయినాక నిన్న ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రి చెప్తుండు డిసెంబర్కి చేస్తామని. డిసెంబర్కి నెల ఉన్నది, చేస్తారా? ఎన్ని వాయిదాలు నాయన, వాయిదాల మీద వాయిదాలు పెడుతుండ్రు. వాయిదాల పార్టీ అయిపోయింది మీది, వాయిదాల ప్రభుత్వం అయిపోయింది మీది. వాయిదాలు పెట్టుడు తప్ప ఇచ్చిన మాట నిలబెట్టుకునే తెలివి మీకు లేదు. మళ్ళీ అంటాడు harish rao దా మూసికి పాదయాత్ర. నేను అడుగుతున్నా, ఇండ్లు కూలగొట్టింది ఎక్కడా? కడుపు మంట ఉన్నదెక్కడా? నీ యాత్ర ఎక్కడా? యాత్ర ఎక్కడి నుంచి పెట్టమని అడిగినా మేం నల్లకుంటకెళ్ళి పెడదాం, ఎక్కడైతే మూసి ఇండ్లు కూలగొట్టినవో గక్కడికెళ్ళి పాదయాత్ర చేద్దాం revanth reddy అంటే, అదేమంటారు చూడు, హెడ్ ఇట్స్ పెట్టి టైల్ కాడ స్టార్ట్ చేసినట్టు తోకకాడికి పోయిండు.
గాడికెళ్ళి స్టార్ట్ చేస్తుండు. ఆయన ఇంకా మాట్లాడు. ఇదట మూసీ అట మనమే తెచ్చినమాట కాలుష్యం. ఈ మూసీ కాలుష్యం ఏడికెళ్ళొచ్చింది? ఈ రాష్ట్రాన్ని యాభై ఏండ్లు పాలించింది congress పార్టీ కాదా? ఈ రాష్ట్రాన్ని పదహారేండ్లు పాలించింది తెలుగుదేశం పార్టీ కాదా? నువ్వు ఆ తెలుగుదేశంలోకే వచ్చినావు కదా. పదహారేండ్లు తెలుగుదేశం, యాభై ఏండ్ల congress, అరవై ఆరేండ్ల congress తెలుగుదేశం పార్టీల పుణ్యమే ఈ మూసీ మురికి. ఈ మూసీ మురికికి కారకులు మీరు. దాన్ని బుకాయిస్తాడిన kcr గారు వచ్చినాక మూడు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టి ఎస్టీపీలు పెట్టి మూసీలోకి శుద్ధి చేసిన నీరు పంపించే ప్రయత్నం చేసిండు. కాళేశ్వరం నీళ్లను పదకొండు వందల కోట్ల రూపాయలతో కాళేశ్వరం నీళ్లను మూసీకి తేవడానికి ప్రణాళికలు తయారు చేసిండు kcr. కానీ గత congress తెలుగుదేశం పార్టీల పుణ్యమే ఈ ఫ్లోరైడు, ఈ మూసీ మురికి. కానీ ఇవాళ revanth reddy ఆడపోయి నేనేం మాట్లాడతాడు? kcr ఎంత ఎలాంటి బూతులు మాట్లాడిండు మీరు అందరు కూడా చూసిండ్రు. తండ్రి లాంటి వయసున్న kcr ఆ రకంగా మాట్లాడొచ్చునా? ఈ revanth reddy ఎంతసేపు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మన మీద తుపాకులు పెట్టినోడు, ఆంధ్ర బాబుల బ్యాగులు మోసినోడు. kcr విలువ ఈయనకేం తెలుస్తుంది? గంతకు మించి నువ్వేం మాట్లాడతావు? ఇవాళ నల్లగొండ జిల్లా ఫ్లోరైడ్ రూపు మాపిందే kcr. ఈ రాష్ట్రంలో ఫ్లోరైడ్ రహిత రాష్ట్రంగా ఈ తెలంగాణను తీర్చిదిద్దిందే kcr. ఇవాళ revanth reddy పోయి నేనేందో చేస్తున్నా అని మాట్లాడుతుండు. నీ సవాల్కు నేను రెడీ. యాడ ఇండ్లు గూలగొట్టినవో, ఎక్కడ కడుపు మంట ఉన్నదో, మూసి ఎక్కడ ప్రారంభమైతుందో అక్కడి నుంచి పాదయాత్ర ఇద్దాంపా. ఇవాళ మేమేం మూసీకి ఎవరు వ్యతిరేకం? మూసీ శుద్ధి చేసే కార్య